Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము 5వ కీర్తన 4 నుండి 7 వచనాలు. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. అబద్ధము ఆడువారిని నీవు నశింప చేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. దేవుడి గురించి దావీదు వివరిస్తున్నటువంటి మాట ఏమిటి అనంటే, దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడు కాడు. ఈరోజు లోకంలో మనం చూస్తే ఎవరైనా పోట్లాడుకుంటూ ఉంటే మిగతా వారికి చాలా సంతోషంగా ఉంటుంది, వాళ్ళు ఆపడానికి చూడరు. మరి ఈనాడు టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత ఇంకా భయంకరంగా వీడియోలు తీస్తూ సెల్ఫీలు తీసుకుంటూ ఒక రకమైన ఆనందాన్ని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉన్నారు. మరి అది భయంకరమైన పరిస్థితి. కానీ దేవుడు దుష్టత్వాన్ని చూసి ఆనందించేవాడు కాదు. దుష్టుడు తన దుష్టత్వములో మరణించుట దేవునికి సంతోషము కలిగించదని లేఖనములో సెలవిస్తుంది. కానీ ఈ లోకము దుష్టుడు చనిపోతే పీడ విరగడైంది అని సంతోషిస్తుంది లోకం. కానీ దేవుడు అలాంటి వాడు కాడు. చూడండి, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. దేవుని దగ్గర అసలు చెడుతనానికే చోటు లేదు, అసలు చెడు ఆలోచనకే చోటు ఉండదు దేవుని దగ్గర. పాపపు ఆలోచన, పాపం చేయడం కాదు, పాపపు ఆలోచనే ఉండదు అసలు. ఇలాంటి మనస్సు లేకపోతే ఇలాంటి క్యారెక్టర్ని మరి దావీదు దేవుడి గురించి తెలియచేస్తున్నాడు. ఇప్పుడు 5వ వచనంలో డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు, పాపము చేయువారందరూ నీకు అసహ్యులు అనంటే దేవుని సన్నిధిలో డాంబికులు నిలవలేరని, అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా డంబాలు చెప్పుకునేవాళ్ళు, గొప్పలు చెప్పుకునేవారు, అలాంటి వారికి దేవుని సన్నిధిలో స్థానము ఉండదు. అలాగనే పాపము చేయువారు మరి దేవునికి అసహ్యులు అని అంటున్నాడు. 6వ వచనంలో అబద్ధమాడు వారిని నీవు నశింప చేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. చూడండి, మరి అబద్ధములు ఆడుట అనేది కూడా చాలా ప్రమాదకరమైన విషయం.
మరి అబద్ధములు ఆడేవారు పరలోకానికి చేరరు. మనము చీటికి మాటికి అబద్ధాలు ఆడుతూ ఉంటాం. ఆ జాడ్యము నుండి మనము మరి దూరం అవ్వాలి, అది వదిలించుకోవాలి. అలాగనే కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. అసహించుకొనుట అని మనకు తెలుసు కదా. మనము ఆ పెంటను అసహించుకుంటాం, కంపును అసహించుకుంటాం, మరి కుళ్ళిన దాన్ని అసహించుకుంటాం. మరి మనం కూడా అలాగనే చేస్తే దేవుడు మనల్ని అసహించుకుంటాడంటే, ఎందుకనంటే మరి మానవుణ్ణి దేవుడు తయారు చేశాడు. ఆ మానవుణ్ణి దేవుడు తయారు చేసిన మానవుణ్ణి జీవాన్ని నువ్వు తీసేస్తే దేవుని దృష్టిలో నీవు అసహ్యుడవు. ఈరోజు మరి నిజముగా చంపట్లేదేమో, కానీ ఆ చంపేంతగా ఆ మాటలు అలాగుంటాయి. మాటలు కత్తిలాగా ఉంటాయి, అవి మరి హృదయంలోనికి దూసుకుపోయేలాగా ఉంటాయి. మాటలతో చంపుతారు అని అంటారు. అది కూడా ప్రమాదకరమైన విషయమే. కానీ 7వ వచనంలో అంటాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించదను అని అంటున్నాడు. నేనైతే నీ కృపాతిశయం, నీవు నా పట్ల కలిగిన కృపను బట్టి నేను నీ మందిరంలోనికి ప్రవేశించి నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నేను నమస్కరిస్తాను అని అంటున్నాడు. నేనైతే అంటే సపరేట్ చేసుకుంటున్నాడు. ఎవరెవరి దగ్గర నుండి, దుష్టత్వము చేసే వాళ్ళ దగ్గర నుండి, చెడుతనం చేసే వాళ్ళ దగ్గర నుండి, డాంబికుల నుండి, పాపం చేయవారి నుండి, అబద్ధికుల నుండి, కపటము చూపి నరహత్యల నుండి, వీళ్ళందరి నుండి దావీదు సపరేట్ అయి నేనైతే అని అంటున్నాడు. మనకు తెలుసు యెహోషువ కూడా ఏమన్నాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదం అంటున్నాడు. మీరేం చేస్తారో నాకు తెలీదు, నేనైతే అని అంటున్నాడు. కాబట్టి మనము లోకము నుండి వేరై, క్రైస్తవ్యము అనంటే ప్రత్యేకించబడిన వారు, సంఘము ప్రత్యేకించబడింది, మనము ప్రత్యేకించబడిన వారము గనక ఇలాంటి పాత జీవితంలోనికి వెళ్ళక దేవుని వైపు తిరిగి మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయనకు నమస్కారం చేయటమే మనకు ఆశీర్వాదకరం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. తండ్రి, నీవు దుష్టత్వం చూచి ఆనందించే దేవుడు కాదు. నిజమే, ఒకప్పుడు నేను దుష్టుడనే, కానీ నేను నశించుట నీకు ఆనందం కలిగించదని నీవు నన్ను రక్షించుకున్నావు. నీ కృపను నాకు అనుగ్రహించావు. ఈరోజు నేను నీ మందిరంలో ఉండి నీ దిక్కు చూసి నమస్కరించి నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యము దయచేశావు నా తండ్రి. ఇదిగో ఒకప్పుడు నా రోత బ్రతుకు నాయనా, నాలో దుష్టత్వం ఉంది, నాలో చెడుతనం ఉంది, నేను డాంబికుడను, నేను పాపము చేసిన వాడును, అబద్ధములు ఆడిన వాడను, నా తండ్రి కపటపు మాటలు మాట్లాడిన వాడను. కానీ ఈరోజు నీవు నన్ను రక్షించుకున్నావు. నీ కుమారుని యేసు రక్తం చేత కడిగి పవిత్రపరిచి నీ సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చావు ప్రభా. ఇదిగో ఇలాంటి భాగ్యము ఇంకా అనేక మందికి మీరు అనుగ్రహించండి. ఈ లోకములో పడి నరకానికి నా తండ్రి పాత్రులుగా ఉంటున్నటువంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించి మీరు మహిమ పొందవలసిందిగా వేడుకుంటూ యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.